అందరికి ప్రైజ్ the lord friends. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. అడుగులు తడబడిన అలసట పైబడిన, అడుగులు తడబడిన అలసట పైబడిన, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు. శ్రమలోనైనా నన్ను విడువడు, నడిపిస్తాడు నా దేవుడు. శ్రమలోనైనా నన్ను విడువడు. ఫ్రెండ్స్, మనము ఎన్నోసార్లు శ్రమల్లో ఉన్నప్పుడు మనల్ని కాపాడతలేదు అనుకుంటాం. కానీ మన వెనకుండి వెలుగయ్యి ఎప్పుడూ నడిపిస్తూనే ఉంటాడు మన యేసయ్య. నిజమన్న వాళ్ళు నాకు ఒక కామెంట్ చేయండి, అవును అని. నిజమే కదా, ఎందుకంటే ప్రాక్టికల్గా అది నేను అనుభవించాను కాబట్టి మీకు చెప్తున్నా. బంధువులు స్నేహితులు త్రోసివేసిన, తల్లిదండ్రులే నన్ను వెలివేసిన, బంధువులు స్నేహితులు త్రోసివేసిన, తల్లిదండ్రులే నన్ను వెలివేసిన, నన్ను నీవు మరువని లేదయ్యా, మిన్నగ ప్రేమించి రక్షించినావయ్యా. నీకేమి చెల్లింతు నా మంచి యేసయ్యా, నీ సాక్షిగా నేను ఇలా జీవింతునయ్యా. ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు. చాలునయా చాలునయా నీ కృప నాకు చాలునయా, నీ కృప నాకు చాలునయా.
నిజమే కదా, బంధువులు ఒక్కోసారి మనల్ని పెడతంటే దగ్గరికి తెస్తారు, పెట్టలేదనుకో దూరంగా త్రోసివేస్తారు. కానీ యేసయ్య అలా కాదు. మనం వెళ్ళే మందిరానికి సందాలు ఇచ్చినా ఇవ్వకపోయినా నా బిడ్డ కాడ లేదు అని అర్థం చేసుకుంటాడు. లేకపోతే వేయలేము, ఉంటే వేస్తాం కాబట్టి. అదే బంధువులైతే మన కాడ ఉండి కూడా ఇవ్వటం లేదు అని ఒక అపోహలో ఉంటారు. ఎందుకంటే మనం మంచి బట్టలు కట్టుకున్నా, మనం ఏది మంచి కూర వండుకున్నా ఓర్చుకోలేరు. ఎందుకంటే వాళ్ళు అడిగింది మనం ఇవ్వలేకపోతే, ఇస్తే ఏదైనా ఓకే. కొంతమంది మనల్ని మనం ఎంత మనల్ని ప్రేమించే వాళ్ళైతే మనం ఎంత వాళ్ళని చిన్న చూపు చూసినా మనల్ని ప్రేమిస్తూనే ఉంటారు. మనమంటే ఇష్టం లేని వారు మనం ఎంత మంచి చేయాలని చూసినా మనల్ని దూరంగానే పెడతా ఉంటారు. గుర్తుపెట్టుకోండి, వీళ్ళే బంధువులు స్నేహితులు త్రోసివేసే వాళ్ళంటే వీళ్ళే ఫ్రెండ్స్. నిజమా కాదా? నిజం అన్నవాళ్ళు నాకు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోని ముందుకు తీసుకుపోండి. మొదటగా చూస్తున్న వారైతే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అవునా కదా? మళ్ళీ ఇంకోటి, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండ చోటు కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు దేవారాత్రులు ధ్యానించువారు ధన్యులు. కానీ అలా మనం ధ్యానిస్తున్నా ధ్యానించనివ్వరు. ఎందుకంటే మన ఆలోచనలు మన అవన్నీ వాళ్ళు ఏదన్నా ఒక్క మాట అంటే చాలు మన మనకి పదే పదే బెదిరిస్తాయి. నువ్వా నువ్వా పొద్దాక ప్రార్థన చేస్తావు ఎందుకమ్మా అని ఈ డైలాగ్ అనేది మనకు గుచ్చుకుంటూ ఉంటుంది. నిజమా కాదా? నాలాగే ఎంతమంది బాధపడుతున్నారు. ఒక్కొక్కసారి బాధ వేసిద్ది. ఒకవేళ ఏమన్నా ఇళ్లలో కీచులాటలు వస్తే ఇదే టాపిక్ వచ్చిద్ది. నీ ప్రార్థన నువ్వు నీ కుళ్ళు బోత్తాను అంటారు. మనిషి అన్నాక ఎవరికైనా సరే వ్యసనం ఉండిద్ది, కుళ్ళు ఉండిద్ది. కానీ దేవుని పట్ల పశ్చాత్తాపడి మనం ఒప్పుకోవాలి. ఒప్పుకుంటే ప్రభువా, సూర్యుడు అస్తమించేలోపు, సూర్యుడు దిగిపోయేలోపు నేనేమన్నా వ్యసన పరులుగా ఉంటే నన్ను క్షమించు, నన్ను కరుణించు, నన్ను కాపాడని మనం ఒప్పుకోవాలి. ఒప్పుకోని పక్షాన దేవుడు కూడా మనల్ని క్షమించడు. అందుకే ఫ్రెండ్స్, ఎవరినేమన్నా మనసులో సాయంత్రానికి సూర్యుడు అస్తమించే లోపు ఒప్పుకొని ప్రార్థనలో క్షమాపణ అడగండి. అడిగితే ప్రతిదీ నీకు సఫలమైద్ది, నాకు సఫలమైద్ది, మన కుటుంబానికి సఫలమైద్ది. మనం దేవుని దేవుని దృష్టిలో మంచివారిని, కానీ ప్రజల దృష్టిలో చెడ్డవారిని. దేవుని దృష్టిలో దేవుని దృష్టిలో మంచివారిమైనప్పుడు ప్రజల దృష్టిలో చెడ్డవారమైనా పర్వాలేదు. ఎందుకంటే దేవుడు జ్ఞాని. జ్ఞాని తీర్పు తీరిస్తే ఏ పనైనా అయ్యిద్ది. కానీ మూర్ఖులు వ్యసనపరులు చేస్తే తీర్చిన ఏది సక్సెస్ కాదు. దేవుడు మహాజ్ఞాని కాబట్టి ఏ పని చేసినా, మనం ఏ తప్పు చేసినా మనల్ని ఆచితూచి క్షమించే దేవుడు కాబట్టి ఏదైనా సహాయం దయచేస్తాడు. మన కుటుంబానికి మనకి మేలు చేస్తాడు. ఈ సోపుతో నన్ను కడుగుము యేసయ్యా, హిమము కంటేను తెల్లగా మార్చయ్యా, నీకేమి చెల్లింతు నా మంచి యేసయ్యా, నీ సాక్షిగా నేను ఇలా జీవింతునయా, ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు, చాలునయా చాలునయా నీ కృప నాకు చాలునయా, నీ కృప నాకు చాలునయా. అందరికి ప్రైజ్ లార్డ్ ఫ్రెండ్స్. నా పాట, నా మెసేజ్ మీకు ఎవరికైనా నా మాటలు నచ్చినట్లయితే ఎవరికైనా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? వీడియో ఫుల్ వీడియో చూడండి, మొదటి నుంచి ఆఖరి దాకా చూడండి నచ్చినట్లయితే. Praise Lord, praise Lord.